హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel. చాలా రోజుల తర్వాత అయితే మీ ముందుకైతే కొత్త వ్లాగ్తో వచ్చేసానండి. అది కూడా అవుటింగ్ వ్లాగ్ అనమాట. అవుటింగ్ వ్లాగ్ అంటే చెప్పనవసరం లేదు, అవసరం లేదు కదా మా కువైటీ వాళ్ళతో. ఇవాళ అయితే మేము సముద్రం లోపలికి వెళ్తున్నామండి. బోటింగ్ అనమాట. చాలా అంటే చాలా హ్యాపీ అయిపోయాను నేనైతే బోటింగ్కి వెళ్దాం రా అన్నప్పుడు. ఎందుకంటే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్, అందులో బయట కంట్రీలో ఎలా ఉంటుంది ఏందనేది చూశానమాట. ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ అండి నేను. చూడండి, కువైట్ సిటీ ఏ విధంగా కనపడతా ఉందో. ఇది బోట్ అయితే రెంట్కి తీసుకుంటారండి వీళ్ళు. ఒక 5 గంటలకు వచ్చి 5 గంటల సేపుకి 35 దినార్లు అనమాట ఈ బోటింగు. మా కువైటీ పిల్లలు, మీకు ఆల్రెడీ ఈ పిల్లలు ఇద్దరు తెలిసిన వాళ్ళే అండి. వీళ్ళు వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఆల్మోస్ట్ నన్ను తీసుకొని వెళ్తారండి. ఆ విషయంలో నేను చాలా అదృష్టం అనమాట. Kuwait లో చాలా వీళ్ళతోనే తిరుగున్నాను నేను, మా పిల్లలతో, కువైటీ పిల్లలతో. చూడండి, వాళ్ళైతే గేలాలు రెడీ చేస్తూ ఉన్నారు. చూడండి ఏ విధంగా ఉందో గేలం అనేది. చేపలు పట్టడానికి అయితే రెడీ చేస్తూ ఉన్నారనమాట. రొయ్య మన సైడ్ అయితే ఎర్రలు వేస్తారు కదండి గేలానికి, కానీ ఇక్కడ వచ్చి రొయ్యలు అనేది దానికి కొక్కికి వేస్తుంది చూడండి మా పిల్లొచ్చి. వీళ్ళైతే చాలాసార్లు వచ్చున్నారనమాట, అందువల్లే వీళ్ళకి అన్నీ తెలుసు. చూడండి ఏ విధంగా అయితే బిగిస్తుందో దానికి. ఇవన్నీ వేసిన తర్వాత ఫస్ట్ చేప అయితే పడిందండి. ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ. అంటే చేపలు ఏ విధంగా పడతాయి ఏందనేది మనకి తెలియదు కాబట్టి ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చాలా అంటే చాలా బాగుందండి నాకైతే. దగ్గర దగ్గర 5 చేపల దాకా నేను 5 చేపలు పట్టాను. కానీ వాళ్ళ హస్బెండ్ వచ్చి చాలా చేపలు పట్టారనమాట. చూడండి ఏ విధంగా ఎగురుతూ ఉందో. ఒక చేప అయితే నేను టీవీలో ఫోన్లో అయితే చూసున్నానండి. కానీ చూడండి ఈ చేపేనండి. చాలా అంటే చాలా భలే అనిపించింది అనమాట ఈ చేప రియల్గా చూసినప్పుడు. నేను ఎప్పుడు వీడియోస్లో చూడడమే కానీ డైరెక్ట్గా అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. దాన్ని అయితే మళ్ళీ నీళ్ళలోనే వదిలేసాము. పాపం అనిపించింది దాన్ని చూస్తే. మేము పట్టిన చేపల్లో ఇది ఒక్కటేనండి పెద్ద చేప పడింది. కొరవన్నీ చిన్న చిన్న చేపలే పడ్డాయి. వీటి పేర్లు అయితే నాకైతే తెలియదు కానీ ఐడియా లేదు, అసలుకే ఐడియా లేదు. మేమంతా చేపలు పట్టేసిన తర్వాత చూడండి మాకైతే భాగాలు వేసుకుంటున్నాం అనమాట. నాకు మా ఇంట్లో అమ్మాయికి వేరు, అంటే వాళ్ళు వేరే వేరే దగ్గర ఉంటారు కాబట్టి వాళ్ళకి మాకు భాగాలు అయితే వేసామండి. చూడండి సాయంకాలం అయితే ఎంత బాగుందో అసలు. నాకు ఆ కువైట్ సిటీ చూడండి, ఆకాశం, ఆ కువైట్ సిటీ ఎంత బాగా అనిపించింది. చూసే కొద్దీ చూడాలనిపించింది అనమాట. చూడండి నాకు వచ్చిన చేపల్లో ఇవి ఈ భాగం అయితే నాదనమాట. ఎవరైనా ఫుల్గా నా వీడియో చూసి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఇంకా కంటిన్యూగా వీడియోస్ అయితే వస్తాయి.